నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కార్తీక మాసంకు సమానమైన మాసమే లేదు. కేశవుడితో సమానమైన దేవుడు లేడు. వేదంలో సమానమైన శాస్త్రం లేదు. గంగతో సమానమైన తీర్థం లేదంటారు. పరమ పావనమైన కార్తీక మాసం శివకేశవులకు ప్రీతికరమైన మాసం. జన్మ జన్మల పాపాలను పటాపంచలు చేసి మానవుడికి మోక్షం కలిగించే మాసంగా ప్రసిద్ధి చెందిన కార్తీక మాసంలో చేసే స్నాన, పూజ, జపాదులు, దానం, దీపదానం, వనభోజనాల వంటివి చాలా విశేషం. ఈ కార్తీక మాసాన్ని సందర్భంగా Husnabad పట్టణంలోని ఆర్యవైశ్య భవన్లో పార్వతీమాత స్వరూపమైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం, ఆర్యవైశ్య సంఘం, యూత్ విభాగాల ఆధ్వర్యంలో ఆదివారం రోజున సహస్ర దీపాలంకరణ నిర్వహించారు. ఈ దీపాలంకరణ కన్నుల పండుగగా చూడముచ్చటగా దీపకాంతుల వెలుగుల నడుమ మహిళలంతా అమ్మవారి నామ సంకీర్తనల ఘోషణలతో ఆ ప్రాంతమంతా ప్రత్యేక ఆధ్యాత్మిక శోభను సంతరించుకునేలా చేశారు. మహిళలంతా అందరినీ సల్లంగా దీవించమని ప్రార్థించారు. నేడు ఈ సహస్ర దీపాలంకరణ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంకి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ సహాయ కార్యదర్శి మోడిశెట్టి హేమలత, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గౌర్శెట్టి రాజు, కోశాధికారి బొబ్బుల రవీందర్, పట్టణ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలు గౌర్శెట్టి సునీత, ప్రధాన కార్యదర్శి యాంసాని భాగ్యలక్ష్మి, ఆర్యవైశ్య కుల బాంధవ్యులు తదితరులు పాల్గొన్నారు.
దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. దేవికి పూజలు చేయండి, దేవి.
జై మాతా వాసవి మాతా, జై జై మాతా వాసవి మాతా, జై జై మాతా వాసవి మాతా.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం. ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం, వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం.
కంచిలోని కామాక్షి శరణమమ్మ తల్లి. కంచిలోన కామాక్షి శరణమమ్మ తల్లి. మధురలోన మీనాక్షి శరణమమ్మ తల్లి. మధురలోన మీనాక్షి శరణమమ్మ తల్లి. మధురలోన మీనాక్షి శరణమమ్మ తల్లి. మధురలోన మీనాక్షి శరణమమ్మ శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. విజయవాడని విజయవాడ కనకదుర్గ శరణమమ్మ విజయవాడ కనకదుర్గ శరణమమ్మ మాంకాళి శరణమమ్మ తల్లి. శరణమమ్మ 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 తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి. పెనుగొండ వాసవాంబ శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి. కొండ వాసవి మాతాజీ.
మొత్తం మేడం, వీళ్ళది కూడా మేడం. ఓకే, వాళ్ళే కావాలి, నేను అందరికి కావాలి. ఇక్కడ నుంచి మొదలు
వచ్చును తల్లి వరలక్ష్మి, ధాన్యమునిచ్చును ధనలక్ష్మి, ధనమునిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి, సౌభాగ్యమిచ్చును సౌభాగ్యలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అందరూ చేరి రండి దేవి రూపము దేవికి పూజలు చేయండి, దేవి మాతను కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో.
కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ఇష్టమైన మాసం సందర్భంగా మేము మా Husnabad పట్టణంలో గల వాసవి మాత గుడిలో దీపోత్సవ పూజ చేయడం జరిగింది. ఈ దీపోత్సవానికి వచ్చిన మా ఆర్యవైశ్య సోదర సోదరిమణులకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై వాసవి.
జై వాసవి. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగం, యూత్ విభాగం ఆధ్వర్యంలో సహస్ర దీపారాధన మా వాసవి అమ్మవారి టెంపుల్లో నిర్వహించాము. దీనికి పట్టణ మహిళలందరూ, ఆర్యవైశ్య మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వచ్చిన మహిళలు కూడా దీప ప్రజ్వలన చేసిన వాళ్ళందరి కోరికలు కూడా వాసవి మాత తీర్చాలని కోరుకుంటున్నాను. ఈ కార్తీక మాసం సందర్భంగా వెలిగించిన దీపాలు, ఈ కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి ముట్టించిన మహిళల అందరి కోరికలు తీరుతాయని మహిళలు దీపాలు ముట్టిస్తారు. ఈ కార్తీక మాసం ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి కోరికలు తీరాలని కోరుకుంటున్నాను.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు Husnabad పట్టణములో కన్యకా పరమేశ్వరి మాత పార్వతీ అమ్మవారి స్వరూపము. ఆ పార్వతీ అమ్మవారి స్వరూపమైన ఈరోజు మేమంతా మా కులదేవత అయిన వాసవి మాతకు శివకేశవులకు ఇష్టమైన కార్తీక మాసంలో ఈరోజు అమ్మవారి దగ్గర సహస్ర దీపాలంకరణ చేయడం జరిగింది. ఈ Husnabad పట్టణ ఆర్యవైశ్య మహిళలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ సహస్ర దీపాలంకరణ దిగ్విజయం చేశారు. మరి అమ్మవారికి ఎవరెవరికి ఏ ఏ కోరికలు ఉన్నా ఆ కోరికలు నెరవేరాలని అమ్మవారిని అందరినీ ప్రార్థిస్తూ, ఇంతటి అవకాశం ఇచ్చిన సంఘం వారికి కానీ, మహిళా వారికి కానీ, యూత్ విభాగం వారికి కానీ, ఎవరికైనా అందరికీ కృతజ్ఞతా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మునుముందు కూడా ఇంకా ఏ ఏ సందర్భంలో ఆ కార్యక్రమాలు మంచిగా మహిళా విభాగము అందరు కలిసి చేస్తున్నారు. ఇంతటి మహాభాగ్యాన్ని ఒక దీపం వెలిగిస్తేనే ఎంతో పుణ్యం అంటారు. అలాంటిది అన్ని మాసాల కోళ్ళ కార్తీక మాసం సుప్రసిద్ధమైనది. అలాంటి మాసాన్ని మేము సద్వినియోగం చేసుకొని సహస్ర దీపాలంకరణ చేశాము. ఇంతటి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః.
కిం జ్యోతిస్తవ భానుమానహని మే రాత్రౌ ప్రదీపాదికం స్యాదేవం రవిదీపదర్శన విధౌ కిం జ్యోతిరాఖ్యాహి మే చక్షుస్తస్య నిమీలనాది సమయే కిం ధీర్ధియో దర్శనే కిం తత్రాహమతో భవాన్ పరమత జ్యోతిస్తదస్మి ప్రభో. దీపోత్సవ శుభాకాంక్షలు.
దీపం సంధ్యా దీపం సమర్పయామి. జై వాసవి మాత, జై జై వాసవి.